kavali ప్రభుత్వ ఏరియా వైద్యశాల ఆవరణంలో ఉన్న దుకాణ యజమానులు రేపు సాయంత్రంలోగా అద్దెలు చెల్లించకపోతే వాటికి తాళాలు వేయాలని కమిటీ తీర్మానించినట్లు kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి kavali ఏరియా వైద్యశాలలో సుదీర్ఘంగా కమిటీతో పాటు వైద్యులతో సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అద్దెకు తీసుకున్న యజమానులు వెంటనే లీజులు చెల్లించాలని పేర్కొన్నారు. లీజులు చెల్లించకపోతే పోలీసుల సమక్షంలో వాటిని సీజ్ చేయడం జరుగుతుందని వివరించారు. వైద్యశాలకు సంబంధించి కొంతమేర నిధులున్నాయని, అద్దె గదులకు సంబంధించిన కూడా బాకీలు వస్తే మరికొంత నిధులు జమవుతాయని, వాటితో kavali ఏరియా వైద్యశాలలో కొన్ని వసతులు సమకూర్చుకునేదానికి వీలుంటుందని పేర్కొన్నారు.
kavali గవర్నమెంట్ హాస్పిటల్ అదృష్టం, గతంలో ఇక్కడ షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ మీద నెలకి దాదాపు మూడు లక్షల రూపాయల దాకా రెంట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఏ ఒక్క నాయకులు కూడా దీని మీద చర్యలు తీసుకున్న కారణాల వల్ల ప్రభుత్వ అధికారులుగా వచ్చిన సూపరింటెండెంట్లు, ఆర్ఎంఓలు డెసిషన్ తీసుకోవడంలో ఇబ్బందులు పడిన కారణాల వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఓల్డ్ రేట్ల మీదనే ఈ రోజు షాపులు ఉన్నాయి. ఈ షాపుల మీద వచ్చేటువంటి రెంట్తోనే kavali నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో అన్ని మెరుగైన సదుపాయాలు కల్పించే దాంట్లో ఎప్పుడైనా ఆపరేషన్ థియేటర్కి కావాల్సినటువంటి వస్తువులు దొరకకపోతే ఇమీడియట్గా కొనేదానికి కూడా ఆ నిధులు వెచ్చించేదానికి అవకాశం ఉంది. కాబట్టి నిన్నటి రోజునే నేను వాళ్ళందరూ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. హాస్పిటల్కి సంబంధించిన షాపుల్లో అంగళ్ళు పెట్టుకుని బతుకుతున్నటువంటి కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో గత మూడు నాలుగు సంవత్సరాలుగా కూడా రెంట్లు కట్టకుండా ఇబ్బందులు పెడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా పోయి తెలపండి, అందరూ రెంట్లు పే చేయాలి, లేని పక్షంలో తాళాలు వేస్తామని చెప్పి చెప్పమన్నాను. నాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. ఇది ప్రభుత్వ సొమ్ము. అందరూ కూడా రెంట్లు తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళా సబ్ కాంట్రాక్టర్లకు ఇచ్చి ఈ రోజున సబ్ లీజులకు ఇచ్చి ఎక్కువ రేట్లు కలెక్ట్ చేస్తూ ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి రెంట్లు కట్టని కారణాన ఈ రోజున వాటన్నిటిని తొందరలోనే సీజ్ చేసే కార్యక్రమానికి కూడా ఈరోజు బోర్డులో తీర్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా షాపులు తీసుకున్న కౌలుదారులందరూ కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా, రేపటి సాయంత్రం లోపల అందరూ కూడా రెంట్లు కట్టి అందరూ కూడా రసీదులు పొందనట్లయితే మీ షాపులు మీరు యథాతథంగా నిర్వహించుకోవడానికి మా బోర్డుకి కానీ మా హాస్పిటల్ యాజమాన్యానికి కానీ ఎవరికి ఇబ్బంది లేదు. ఎవరైతే రేపు సాయంత్రం లోపల బాకీలు ఉంటారో వాళ్ళ షాపులన్నింటినీ కూడా పోలీస్ సమక్షంలో తాళాలు వేయబట్టం జరుగుతుందనే విషయాన్ని కూడా ఈరోజు బోర్డులో తీర్మానం చేయటం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. కాబట్టి షాపుకు సంబంధించినటువంటి లీజు హోల్డర్స్ అందరూ రేపటి సాయంత్రం లోపల రెంట్లు కడతారని ఎదురు చూస్తూ మా స్టాఫ్ కూడా ఎదురు చూస్తున్నారు. పదిహేను లక్షల రూపాయలు ఇంకా బాకీలు ఉంటే ఈ రోజుకి నాలుగు లక్షల రూపాయలు ఏదో కట్టినట్టున్నారు. ఇంకా రేపటికి ఇరవై నాలుగు గంటల టైం ఉంది. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు కూడా రెంట్లు కడితే బాగుంటుందని కూడా ఇప్పటికే మా కమిటీలో ఇరవై తొమ్మిది లక్షల రూపాయల నిధులు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు కానీ కడితే ఇంకో పదకొండు లక్షల రూపాయల నిధులు వస్తాయి. ఈ నలభై లక్షల రూపాయలతో కూడా విండోలు కానీ, అదేవిధంగా డోర్లు కానీ, కర్టన్స్ కానీ, రూముల్లో ఫ్యాన్లు కానీ, ఏసీలు కానీ, లైట్లు కానీ, నైట్ టైం పార్కింగ్ ప్లేసుల్లో లైట్లు కానీ అన్నింటినీ వేసుకోవడానికి ఈరోజు నిజంగా ప్రజలు వస్తే యూరిన్లు పోవడానికి కూడా టాయిలెట్లు దుర్గంధభరితమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. వాటికి కూడా ఈరోజు తీర్మానాలు చేయడం జరిగింది. తొందరలోనే ఆ టాయిలెట్స్ అన్నింటినీ కూడా మరమ్మతులు చేసి వాటన్నిటికీ ఒక మనిషిని పెట్టి ఎప్పటికప్పుడు క్లీనిక్ చేసి క్లీనింగ్ క్లీన్ చేసి హైజీనిక్గా ఉండేటట్టుగా కూడా ఈ టాయిలెట్లన్నిటి కూడా చేసే బాధ్యత కూడా కమిటీనే అప్పచెప్పడం కూడా జరిగింది. మా కమిటీ సభ్యులు నిరంతరం కూడా సర్వీస్ ఓరియంటెడ్లో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారని, తప్పకుండా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు రోజుకి ఐదు వందల మంది ఓపీ ఉంటే దాన్ని ఇంకా ఎక్కువ మందిని పెంచేటట్టుగా చూస్తామని, డాక్టర్లు కూడా ఉదయం తొమ్మిది గంటలకే వచ్చేటట్టుగా, సాయంత్రం నాలుగు గంటల వరకు ఇక్కడ పేద ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా, emergency doctor twenty four by seven డాక్టర్లు ఉండేటట్టుగా అందరికి కూడా ఈరోజు రూల్స్ని ఫ్రేమ్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు మేము కలిసి పేదలకు అందుబాటుగా ఉండి పేదలకు ధైర్యాన్ని ఇస్తూ పేదలకి అండగా ఉంటూ ఏ ఒక్క మానసిక సమస్య రాకుండా సమస్యలను పరిష్కరించే దాంట్లో ఈ బోర్డు కూడా పనిచేస్తుందని, దీనికి అందరూ కూడా సహకరించాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ ఈ నూతన సంవత్సరంలో మొదటి శకానికి ప్రారంభమైనటువంటి ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్ ప్రక్షాళన తప్పకుండా మంచి రిజల్ట్ ఇస్తుందన్న ఆశతో ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.